హాయ్ అండి, welcome to ABHYAS SPOKEN HINDI classes. ఈరోజు మనము కొంచెం డిఫరెంట్ వర్డ్ ఇంకా దానికి డిఫరెంట్ సెంటెన్స్ ఎలా మేక్ చేయాలన్నది మనం చూస్తున్నాము. సెంటెన్సెస్ కూడా ఇచ్చాను, మీరు దాన్ని ఇంకొకసారి ట్రై చేయండి. సో కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, మనకి ఇష్టం ఉంది, ఇష్టం లేదు, కావాలి, వద్దు, ఆపోజిట్స్గా చెప్తూ ఉంటాం కదా. సో వాటిని ఏమంటారు, సో వాటిని హిందీలో ఏమంటారు, మళ్ళీ సెంటెన్స్ ఎలా మేక్ చేయాలన్నది కూడా ఇచ్చాను, ఇక్కడ చూడండి. పసంద్ హే అంటే ఇష్టం, ఇష్టం ఉంది, ఇష్టం. ఓకే, రెండు వాడచ్చు. మనం తెలుగులో నాకు ఇది ఇష్టం అని అంటాము, అంతే. ఇష్టం ఉంది అని మనము హిందీలో పసంద్ హే అని అంటాము. హిందీలో కూడా ముజే ఏ పసంద్ హే అని అంటాము, అంతే. ఓకే, సో పసంద్ హే అంటే ఏంటి, ఇష్టం. ముజే ఆలు పసంద్ హే అంటే నాకు ఆలు ఇష్టం. మీకు ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ కింద ఆలు అని ఇచ్చాను. మీరు ఇక్కడ ఆలు తీసేసి మీకు ఏమి ఇష్టమో ఆ వర్డ్ ఇక్కడ పెట్టేసి కంటిన్యూ చేయండి. ఓకే, పసంద్ నహీ హే అంటే ఇష్టం లేదు. ఓకే, ముజే యహ కపడే పసంద్ నహీ హే, నాకు ఈ బట్టలు నచ్చలేదు, ఇష్టం లేదు. యాక్చువల్గా నచ్చలేదని కూడా చెప్పొచ్చు. పసంద్ నహీ హే అంటే నచ్చలేదు అని కూడా వస్తుంది తెలుగులో. ఇష్టం లేదు అనేదే కాకుండా నచ్చలేదు అని కూడా మనము చెప్పొచ్చు. ఓకే, పసంద్ నహీ హే అంటే ఇష్టం లేదు. ముజే యహ కపడే పసంద్ నహీ హే అంటే నాకు ఈ బట్టలు ఇష్టం లేవు, నచ్చలేదు. చాహియే అంటే కావాలి. రవికో దాల్ చాహియే, రవికి పప్పు కావాలి. ఇక్కడ పప్పు తీసేసి మీరు ఇక్కడ బట్టలు కూడా తీసేసి మీకు ఏం నచ్చలేదో అది ఆ వర్డ్ ఇక్కడ పెట్టేసి మీరు కంటిన్యూ చేస్తే మీకు ఏం నచ్చలేదో మీరు చెప్పొచ్చు. ఇక్కడ రవికో దాల్ చాహియే అన్నాను, ఇక్కడ మీకేం కావాలో ఆ వర్డ్ పెట్టండి, కంటిన్యూ చేస్తే మీకు ఇక్కడ ఏం కావాలో వేరే వాళ్ళకు చెప్పినట్టుగా అవుతుంది. చూడండి, రవికో దాల్ చాహియే, రవికో పైసే చాహియే అంటే రవికి డబ్బులు కావాలి. రవికో దాల్ చాహియే అంటే రవికి పప్పు కావాలి అని. ఓకే, సో నహీ చాహియే వద్దు, నహీ చాహియే అంటే ఏంటి, వద్దు. ముఝే తుమ్హారా కితాబ్ నహీ చాహియే, నాకు నీ పుస్తకం వద్దు, అవసరం లేదు యా వద్దు, రెండు వస్తున్నాయి. ఓకే, ముఝే తుమ్హారా కితాబ్ నహీ చాహియే అంటే నాకు నీ పుస్తకం వద్దు. ఓకే, ఇక్కడ కితాబ్ తీసేసి ఇంకేదైనా మీరు వద్దు అన్నప్పుడు ఆ వర్డ్ని ఇక్కడ పెట్టి కంటిన్యూ చేయండి. లీజియే అంటే తీసుకోండి. ఆప్ ఏ లీజియే, మీరు ఇది తీసుకోండి. ఆప్ ఏ లీజియే అంటే మీరు ఇది తీసుకోండి. ఓకే, ఇక్కడ ఏదైనా వస్తువు ఉంటే పర్టికులర్గా ఆ వర్డ్ ఇక్కడ పెట్టేసి కంటిన్యూ చేయండి. మత్ లీజియే తీసుకోవద్దు. గీతాకే పాస్ పైసే మత్ లీజియే, గీత దగ్గర డబ్బులు తీసుకోవద్దు. గీతాకే పాస్ పైసే మత్ లీజియే అంటే గీత దగ్గర డబ్బులు తీసుకోవద్దు అని. అదే ఇక్కడ షాప్ దగ్గర, ఆ షాప్లో సామాన్లు తీసుకోవద్దు అంటే ఓ దుకాన్ మే సామాన్ మత్ లీజియే. మత్ లీజియే అని అక్కడ మీరు ఏమనుకుంటున్నారో ఆ వర్డ్ అక్కడ పెట్టేసి కంటిన్యూ చేస్తే వద్దు అని వస్తుంది. జాయియే అంటే వెళ్ళండి. ఆప్ జల్దీ జాయియే, మీరు త్వరగా వెళ్ళండి. ఆప్ జల్దీ జాయియే అంటే ఏంటి? మీరు త్వరగా వెళ్ళండి. ఓకే. ఆ మత్ జాయియే అంటే వెళ్ళకండి. ఆప్ అభి మత్ జాయియే, మీరు ఇప్పుడే వెళ్ళకండి. ఆప్ అభి మత్ జాయియే అంటే మీరు ఇప్పుడే వెళ్ళకండి అని. సో ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది.